Hi, welcome to Real Estate Channel. నా పేరు సత్యనారాయణ.
Regional ring road దక్షిణ భాగంలో భూసేకరణ చేయాల్సిన గ్రామాల్లోని భూముల రిజిస్ట్రేషన్ విలువను సర్కారు భారీగా పెంచింది. 2 నుంచి 5 రెట్ల వరకు ఈ భూముల రేట్లను పెంచింది. RRR దక్షిణ భాగంలో భారీగా పెంచడంతో సగటున కొన్ని గ్రామాల్లో 200 నుంచి 500% వరకు భారీగా భూముల రేట్లు పెరిగాయి. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆగమేఘాలపై విలువల సవరణ చేశారు. రహదారికి 1946 హెక్టార్లు అవసరమని గుర్తింపు చేశారు. భూములు కోల్పోతున్న రైతులకు అధిక పరిహారం దక్కేందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. గత నెల 28న స్పీడ్ 19 ప్రాజెక్టుల సమీక్షలో భాగంగా రేవంత్ రెడ్డి RRR దక్షిణ భాగంపై చర్చించారు. భూముల విలువల పెంపుపై స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. తక్షణమే భూసేకరణ చేసే ప్రాంతాల్లో ఇప్పుడున్న విలువలను సవరించాలని అధికారులను ఆదేశించారు. వెంటనే రంగంలోకి దిగిన అధికారులు RRR దక్షిణ భాగంలో భూముల విలువపై కసరత్తు చేశారు. 2 రోజుల్లోనే ఆయా ప్రాంతాల్లో భూముల విలువను పరిగణనలోకి తీసుకొని 2 నుంచి 5 రెట్లు పెంచుతూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. పెంచిన భూముల విలువ ఈ నెల 1 నుంచి అమల్లోకి వచ్చినట్లు తెలిసింది. రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఉత్తర, దక్షిణ భాగంలో 350 కిలోమీటర్ల మేర నిర్మాణ పనులు చేపట్టనున్నారు. యాదాద్రి, భువనగిరి జిల్లాలలో 90 కిలోమీటర్లు, రంగారెడ్డి జిల్లా పరిధిలో 149, సంగారెడ్డిలో 20, మెదక్లో 56, సిద్దిపేటలో 35 కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణం జరగనుంది. దక్షిణ భాగంలో సంగారెడ్డి, అమన్గల్, షాద్నగర్, చౌటుప్పల్ పరిధిలో సుమారు 72 గ్రామాల్లో భూములు సేకరించనున్నారు. దక్షిణ భాగానికి సంబంధించి 189.20 కిలోమీటర్ల మేర రహదారి నిర్మాణానికి అవసరమైన భూముల విలువలను 200 నుంచి 500% వరకు పెంచారు. దక్షిణ భాగంలో 1946 హెక్టార్లు సేకరించాలని ప్రతిపాదించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలోని చౌటుప్పల్లో 40 హెక్టార్లు, గుడిమల్కాపురంలో 40, సంస్థాన్ నారాయణపూర్లో 60, జనగాంలో 40, చౌటుప్పల్లో 30 హెక్టార్ల చొప్పున సేకరించనున్నారు. ప్రస్తుతం చౌటుప్పల్లో రిజిస్ట్రేషన్ శాఖ పుస్తక విలువ కనిష్టంగా ఎకరా 5 లక్షల నుంచి గరిష్టంగా 24.2 లక్షల వరకు ఉంది. గుడిమల్కాపురంలో 2.3 నుంచి 5 లక్షలు, సంస్థాన్ నారాయణపూర్లో 2.24 నుంచి 4 లక్షలు, జనగామలో 1.9 నుంచి 68 లక్షల వరకు ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో ఉన్న బహిరంగ మార్కెట్ విలువలను పరిగణలోకి తీసుకున్న అధికారులు వీటిని 200 నుంచి 500% వరకు పెంచారు. రంగారెడ్డి జిల్లాలో గొల్లపల్లిలో రూపాయలు 4 నుంచి 8 లక్షల వరకు ఉంది. ఇదే జిల్లా అప్పారెడ్డిపల్లిలో కనిష్టంగా రూపాయలు 80,000 ఉంది. చెట్టిపల్లిలో రూపాయలు 60,000 నుంచి గరిష్టంగా 9.68 లక్షల వరకు ఉంది. రంగారెడ్డి జిల్లా అమన్గల్ పరిధిలో రూపాయలు 3.48 4 లక్షలుగా ఉంది. ఇదే జిల్లా యాడవల్లిలో మాత్రం కనిష్ట, గరిష్ట పుస్తక విలువ రూపాయలు 60,000 ఉంది. సంగారెడ్డి జిల్లా పరిధిలోని గిల్లిపల్లిలో టెరిపోల్, తోగ్రపల్లి, పెద్దాపూర్ గ్రామాల్లో భూసేకరణ చేయనున్నారు. టెరిపోల్ పరిధిలో పుస్తక విలువ ప్రకారం గరిష్టంగా రూపాయలు 80,000, గరిష్టంగా రూపాయలు 90,000 ఉంది. సంగారెడ్డి జిల్లా పరిధిలో భూముల విలువ 500% పెంచినట్లు తెలిసింది. రంగారెడ్డి జిల్లా ఖానాపూర్, కిష్టాపూర్ గ్రామాలకు సంబంధించి భూముల విలువ గరిష్టంగా రూపాయలు 4 లక్షలే ఉంది. ఈ ప్రాంతాల్లోనూ భూముల విలువను 200 నుంచి 500% వరకు పెంచారు. ఇదే జిల్లా తలారం, తంగడపల్లి పరిధిలో కనిష్టంగా రూపాయలు 2 లక్షలు, గరిష్టంగా రూపాయలు 6 లక్షల విలువ ఉండగా ఇక్కడ 200 నుంచి 500% మధ్యలో పెంచారు. భూసేకరణ ఖర్చును కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు 50% చొప్పున భరించే అవకాశం ఉంది. ఈ క్రమంలో భూములిచ్చే రైతులు నష్టపోకుండా భూముల విలువలను సర్కారు సవరించింది అని చెప్పుకొస్తున్నారు. ఇదే విధంగా సాగితే కనుక భూముల రేట్లు ఆకాశం అంటడంతో ఆ ఏరియాలో RRR చుట్టుపక్కల పరిసరాలలో భూముల విలువలకు రెక్కలు వస్తాయని చెప్పేసి రియల్ వర్గాలు చెబుతున్నాయి. అక్కడ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో ఆ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పెట్టేవారికి ఫ్యూచర్లో మంచి పెట్టుబడి రాబడి ఉంటుందని చెప్పేసి రియల్ వర్గాలు కొనియాడుతున్నాయి. ఇలాంటి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.